ప్రజలారా, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో నేడు పరివర్తన రాజకీయాలు రావాల్సిన సందర్భం ఉన్నది. ఒక ఉన్నత రాజకీయాలు రావాల్సిన సందర్భం ఉన్నది. ఉన్నత సమాజ నిర్మాణం జరగాల్సిన సందర్భం ఉన్నది. అటువైపు పనిచేస్తున్నటువంటి జై స్వరాజ్ పార్టీ ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావి వర్గాన్ని, ఆలోచన పరులని, దేశభక్తులను, మాజీ మావోయిస్టులను, మాజీ జర్నలిస్టులను, మాజీ కమ్యూనిస్టులను, జాతీయవాదులను, పూలే వాదులను, అంబ అంబేద్కరిస్టులను అందరినీ కలుస్తూ ఒక ఉత్తమ సమాజ నిర్మాణం కోసం ఒక రోడ్ మ్యాప్ తయారు చేస్తున్నది. దానిలో భాగంగా అనేక గ్రంథాలు రాసినటువంటి సీనియర్ జర్నలిస్టు, సమాజం లేదా యువకుల కోసం, వ్యక్తిత్వ వికాసం కోసం గ్రంథాలు రాసినటువంటి వ్యక్తి, మేధో సంబంధమైనటువంటి గ్రంథాలు రాసినటువంటి వ్యక్తి, అదేవిధంగా ఈ రాష్ట్రంలో రాజకీయ విశ్లేషకుడుగా, రాజకీయ స్ట్రాటజిస్ట్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి నేలంటి మధు గారు, సీనియర్ జర్నలిస్టు. వారు ఇంకా చెప్పాలంటే పదమూడు వందల నలభై రోజుల పైగా ఈ దేశంలోని జాతీయ గీతం జనగణమన గీతాన్ని నిరంతరం పాడాలనే లక్ష్యంతో తన ఇంటి ఎదురుగానే జాతీయ జెండాని ప్రతిష్ఠింపజేసుకుని ప్రతిరోజు అక్కడ జాతీయ గీ గీతాలాపన చేస్తున్నటువంటి, చేపిస్తున్నటువంటి వ్యక్తి. అనేక మంది ప్రముఖ వ్యక్తుల్ని తరచుగా ఇక్కడికి పిలిపించుకొని వారితోటి జాతీయ గీతాలాపనలో పాల్గొనేటట్టు చేస్తున్నటువంటి వ్యక్తి, దేశభక్తిని పెంపొందిస్తున్నటువంటి వ్యక్తి, పరివర్తన రాజకీయాల కోసం పరితపిస్తున్నటువంటి వ్యక్తి తోటి ఈరోజు జై స్వరాజ్ పార్టీ అధ్యక్షుడిగా నేను కాసాని శ్రీనివాసరావు గౌడను వారి దగ్గరికి వచ్చి అనేక విషయాల పట్ల వారి దగ్గర నుంచి సలహాలు, సూచనలు తీసుకోవడం జరిగింది. ఎస్, ఈరోజు పొద్దున్న లేస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి, గౌరవప్రద స్థానంలో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నుంచి ప్రతిపక్ష నాయకుడి వరకు అమ్మా, అయ్యా, నీ నీ అమ్మ అన్న మనం పలకరాదు, కానీ చెప్పడం కోసం చెప్పాల్సి వస్తుంది. భూత పదాలతోటే రాజకీయాలని, పదవుల్ని నెరవేరుస్తున్నారు. ఇదే ఆదర్శంగా పుట్టి పుట్టినటువంటి రాజకీయ పార్టీలు కూడా అదే తీసుకుంటున్నాయి. జనాల్లాగా పోతే కూడా, సామాన్య జనాల్లాగా పోతే కూడా తిట్లే ఎజెండాగా రాజకీయాలు నడుపుతున్నారు. కొందరైతే మాకు కూడా చెప్తున్నారు, అన్నా నీ నోరెందుకన్నా పెరగదు, నువ్వు కూడా బూతులు తిట్టరా, అదే తొందరనే సక్సెస్ అవుతావని చెప్పే మిత్రులు కూడా ఉన్నారు. ఇది కాదు సమాజం నిర్మాణం అంటే. ఒక ఉన్నత సమాజం, పేదలు లేని సమాజం, వివక్ష లేని సమాజం, ఆత్మగౌరవంతో బతుకుతున్నటువంటి సమాజం.
సంపద సమ పంపిణీ జరిగి అందరూ వికసిత భారత్గా ఉండాలనుకునే కోరుకునే సమాజ నిర్మాణం కోసం పరితపిస్తున్నటువంటి వ్యక్తులు, ఆలోచన పరులు ఈ సమాజంలో వస్తున్నారు ముందుకు. అందుకే వారిని వేదికగా చేస్తూ వారిని అందరినీ కలుపుతూ ఒక ఉన్నత సమాజం వైపు, ఎస్ పార్టీ ఏదైనా కానివ్వండి, పవర్లు ఏదైనా కూర్చోనండి, ఉత్తమ సమాజ నిర్మాణం కోసం పాటుపడే రాజకీయాలు రావాలనే లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి Jai Swaraj party senior journalist Nelanti Madhu గారిని ఈరోజు కలిసి వారి యొక్క సలహాలు సూచనలు తీసుకోవడం జరిగింది. వారిని సూచనలు మేము తూచా పాటిస్తామని, సమాజంలో ఉన్నత సమాజం కోసం వచ్చే వ్యక్తులకి మేము వారి దగ్గరికి ఒక శిష్యుల లెక్క లేదా ఒక కార్యకర్త లెక్కలా పోయి అనుభవాలు తీసుకొని ముందుకు పోతామని కోరుకుంటున్నాం. మీ సలహాలు మాకు ఇచ్చినందుకు సంతోషం అండి.
Thank you. మీరు నన్ను కలిసి నన్ను యొక్క పరివర్తన రాజకీయాల గురించి కొన్ని విషయాలు చర్చించినందుకు నాకు కూడా కొంచెం అవేర్నెస్ వచ్చింది. మనం సమాజం కోసం, సమాజ వికాస వికాసం కోసం పనిచేయాలి కాబట్టి దీంట్లో నేను నా వంతు సహకారం అందిస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.
ధన్యవాదాలు. జై స్వరాజ్.